వెల్కమ్ టు అభి టీవీ అనగనగా ఒక చిట్టెడవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరు ఎగరలేరుని పడుతుండేది ఓ రోజు కాకి ఏమీ ఉస్పోక అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకని ఆపి నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు ఏదో పురుగు గెంటినట్టే ఉంది అని వేలాకోళమాడి ఆ మాటలకి పిచ్చుకకి కోపం వచ్చి నేను నీలాగే అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్లది అన్నది అయితే నాతో పందెం కాసి మీ సామర్థ్యంతో నన్ను ఓడించు చూద్దాం అంది కాకి దానికి పిచ్చుక ఒప్పుకుంది అక్కడున్న గుడ్లగూబ న్యాయనేతగా ఉంటామన్నాయి ఇప్పుడు మనం ఉన్న మద్ది చెట్టుతో మధ్యలో ఉన్న రావి చెట్టు ఆ తర్వాత వచ్చే జడల మర్రి చెట్టును దాటుకుని మళ్లీ ఇక్కడికి రావాలి ముందుకొచ్చేవాళ్లే విజేత అని ప్రకటించాయి పందెం మొదలైందో లేదో కాకి సరుణ రావి చెట్టును దాటి మర్రి చెట్టులోకి దూసుకెళ్లింది ఆ మర్రి చాలా పెద్దది లెక్కలేనన్ని ఊడలతో దట్టంగా ఉంది దాంతో రెక్కలు రెండు సన్నటి ఓడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచ్చుక సన్నగా చిన్నగా ఉండటం వలన కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకొచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఓడలని మెల్లగా తొలిచి వాటిలో చిక్కుకున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదని తెలుసుకున్న కాకి ఇంకెప్పుడు గర్భపడలేదు ఎవడిని ఇబ్బంది పెట్టలేదు